న్యూస్ ఛానల్కి స్వాగతం శాసనసభ శాసనమండలిలో వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టారు ఫుల్ బడ్జెట్ ఫుల్ బడ్జెట్ బడ్జెట్ని ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు సంబంధించి బడ్జెట్ని స్టాప్ ప్రారంభించిన దగ్గర నుంచి చూసాం అంతా ఆత్మస్తుతి పరనంద గత ప్రభుత్వాన్ని దూషించడం తండ్రి కొడుకుల్ని పోడుకోవడం ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి తనని పోడుకోవడం నేను ఎప్పుడు మూడు సార్లు ఈ రాష్ట్రంలో నేను క్యాబినెట్ మంత్రిగా చేశాను ఇప్పుడు భగవంతుడి దేవు వల్ల ప్రజల వల్ల కూడా ఉన్నాను మూడు సందర్భాల్లో ఎప్పుడు కూడా ఇంత స్థుతిని ఈ రకమైన భాషని ఎప్పుడు కూడా చూడలేదు చాలా దురదృష్టం ఈ సాంప్రదాయం ఈ సంస్కారం ఈ సాంప్రదాయం ఎందుకు మరి అన్నిసార్లు ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరాలు ఆ ఆ పేర్లు చెప్పుకోవాల్సిన అవసరాలు వస్తున్నాయో మాకు సరే అది ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని ఆ విధంగా వాళ్ళు దుర్నియోగం చేస్తున్నారు సద్వినియోగం అనేది రాష్ట్ర ప్రధానికే ఆలోచించి కోరుతున్నాను ముందుగా ఇక బడ్జెట్లోకి వెళ్తే బడ్జెట్లోకి వెళ్తే ఏదైతే ఈ ప్రభుత్వం రావడానికి ఆ రోజు ఇచ్చిన వారు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో కూటమి నేతలు సూపర్ సిక్స్ కానీ సామాన్య ప్రధాని కానీ కానీ రైతులకు కానీ వాటికి సంబంధించిన అంశాలని ఏదో అరకు ఒకటి రెండు తప్ప ఏ ఒక్కడు కూడా లేదు సూర్యుడి అనడానికి బదులు ప్రభుత్వం మోసం చేసింది వంచింది అన్నం న్యాయం ఆ పదానికి ఈ పదాలే దానికి అర్థమవుతాయి ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నారు లేదు మైలికొచ్చి పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు నేను మైలు పదిహేను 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 వేల రూపాయలకి ఇస్తామన్నారు లేదు యాభై సంవత్సరాలు నేను వచ్చి వాళ్ళకి వృత్తిస్తానన్నారు లేదు విద్యార్థులకి వచ్చి నిరుద్యోగ వృత్తిస్తా అన్నారు రైతుకి వచ్చి ఇరవై వేల రూపాయలు రైతుకి భరోసా ఇస్తా కేంద్రం ఇచ్చింది దాంతో కలుపుకొని కేంద్రం ఇచ్చిన అంత కలుపుకోకుండా మరి దాని తగ్గ కేటాయింపులు చూస్తే అరకొరక రైతుకి ఇచ్చిన రైతు భరోసా కానీ లేదు తల్లికి వందనం కానీ